Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం, టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా చింతామణి. ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹100 to ₹200 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు పలికాయి. ₹300 to ₹400 first quality. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 430 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹430 చింతామణి టాప్ రేట్. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే వడ్డీపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹100 to ₹200 third quality. Vaddipalli మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు పలికాయి. ₹300 to ₹450 first quality. Vaddipalli మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 500 టాప్ రేట్ పడింది. ₹500 Vaddipalli top rate.